వంకాయ చిక్కుడుకాయ కూర. వంకాయని చిక్కుడుకాయని చక్కగా తొరుక్కొని అందులో పురుగు లేకుండా చూసుకోవాలి. నూనె కాగుతోంది. ఈ నూనెలో తాలింపు గింజలు వేసిన తర్వాత ఈ ముక్కలు ఇందులో వేసుకోవటమే. తాలింపు గింజలు మొత్తం పడ్డాయి. ఎండుమిరపకాయలు కూడా.
ఆయనతో పోయాడు కావాలి.
ఈ తాలింపు గింజలు వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు అల్లం మిక్సీ చేసుకొని వేసుకోవటమే కూరలో. కొత్తిమీర కూడా వేసుకోవాలి. ముందే చెప్పాను అనుకోవద్దు, అయినా కానీ చెప్తున్నా. ఇప్పుడు వంకాయ చిక్కుడుకాయలు వేసుకోవాలి ఇందులో. శబ్దం వినిపిస్తుంది, ఎంత బాగుందో చూసారా? ఈ చిక్కుడు గింజలు మటుకు విడిచిపెట్టకూడదు.
చపాతి పిండి కలిపేసి అది.
ఇట్లా ఉప్పు వేసుకోవాలి, ఇంగు వేసుకోవాలి, పసుపు, మొత్తం కలగబెట్టాలి, మూత పెట్టాలి. ఇలా మూత పెట్టేయాలి. అల్లం పచ్చిమిరపకాయలు ఇలా మిక్సీ చేసుకొని ఆ వంకాయ చిక్కుడుకాయ దాంట్లో వేసేయాలి. ఈ దెబ్బకి అద్భుతమైన రుచి వస్తుంది.
పుదీనా కొంచెం.
ఈ పచ్చిమిరపకాయల అల్లంలో ఒక్కసారి కొత్తిమీర వేసుకొని ఒక్కసారి తిప్పుకోవాలి. ఇట్లా తిప్పుకున్న తర్వాత స్టవ్ మీద చిక్కుడుకాయ వంకాయ దాంట్లో వేసేయాలి. అల్లం పచ్చిమిరపకాయలు కొత్తిమీర మిక్సీ పట్టుకుంది కూరలో వేసేసాము. ఇప్పుడు దీన్ని కలుపుకొని మూత పెట్టేసి సిమ్లో పెడితే వంకాయ చిక్కుడుకాయ కొత్తిమీర అల్లం పచ్చిమిరపకాయల కూర తయారు. అద్భుతమైనటువంటి కూర ఇది. వంకాయ చిక్కుడుకాయ అంటే రుచి మర్చిపోతుంది అంతే. వంకాయ చిక్కుడుకాయ కూర తయారు. ఇందులో అల్లం పచ్చిమిరపకాయలు కొత్తిమీర ఉప్పు ఇంగువ పసుపు ఇవే వేయటం జరిగింది. 4 చిటికలు నూనె వేసుకుంటే అద్భుతంగా వచ్చేస్తుంది వంకాయ చిక్కుడుకాయ కూర.